రాష్ట్రంలోని ప్రతి దళిత కుటుంబానికి దళిత బంధు పథకం అమలు చేయాలని కోరుతూ రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలంలోని బాలాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గడప గడపకు కాంగ్రెస్ పార్టీ పాదయాత్రను చేపట్టారు. రాష్ట్రంలో కేసీఆర్ అమలు కాని హామీలను అమలు చేస్తూ రాష్ట్ర ప్రజలను మభ్యపెడుతూ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. మహేశ్వరం నియోజకవర్గంలోని దళితులకు దళిత బంధు రావాలంటే కాంగ్రెస్ పార్టీలో గెలిచి టీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న మంత్రి రాజీనామా చేయాలంటూ నినాదించారు. అనంతరం బాలాపూర్ మండలం ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వెంకట్రెడ్డి, కార్పొరేటర్లు వంగేటి ప్రభాకర్ రెడ్డి, బండారి మనోహర్, బాలు నాయక్, ఎర్ర మహేశ్వరి జైహింద్, మహేశ్వరం నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి, నాయకులు నవారు మల్లారెడ్డి, పుట్టగల్లా జగన్, పేటరాజు, గొరిగే శ్రీశైలం, నరహరి గౌడ్, శుభాన్ యాదవ్ తదితరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
మేడం రాజీనామా చేస్తే కేసీఆర్ మహేష్ గారికి కూడా 10 లక్షలు డిమాండ్ చేస్తుంది. అట్లా అందరికీ వస్తుంది.
ఈరోజు బాలాపూర్ గ్రామంలోని దళిత గిరిజన ఆత్మగౌరవ దండోరా దళిత కుటుంబాలకు సంబంధించింది. ఇది హుజూరాబాద్లో సీఎం కేసీఆర్ గారు దళితులకు 10 లక్షలు ఇస్తా అని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. మళ్ళా హుజూరాబాదే కాదు, telangana రాష్ట్రంలో దళితులు ఎక్కడున్నా కానీ దళిత వాడల్లో చాలా ఉన్నాయి కాబట్టి ప్రతి కుటుంబానికి 10 లక్షలు ఇవ్వవలసింది. ఎందుకంటే ఇప్పుడు హుజూరాబాద్లో దళితులు లేరు, మన telangana రాష్ట్రంలో కూడా దళితులు ఉన్నారు. దాంట్లో telangana రాష్ట్రంలో దళిత ఎస్టీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి ఇంటింటికి తిరిగి మేము దళిత కుటుంబానికి ఇవ్వాలి. లేకపోతే ఆ telangana రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ, telangana రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఉన్న ఏదైతే దళితుల్లో ఉన్నారో వాళ్ళు అందరూ రాజీనామా చేస్తే కేసీఆర్ గారు అదే ఏరియాలో ఎలక్షన్ పెడతారు కాబట్టి ఎలక్షన్లో పెట్టినప్పుడు 10 లక్షల కుటుంబాలు ఇవ్వాలని జనాలు కూడా కోరుకుంటారు. కంపల్సరీ ప్రతి కుటుంబానికి 10 లక్షలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి, బాలాపూర్ కమ్యూనిటీ నుంచి.
ఈ కార్యక్రమానికి వచ్చిన సోదరి సోదరుమణులకు, నాయకులకు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఏంటంటే ఈ మన ఒక కేసీఆర్ గారు హుజూరాబాద్లో ఒకరికి ఈటల రాజేందర్ గారు రాజీనామా చేస్తే అక్కడనే దళిత బంధు ఇస్తాను అంటుండు. ఈ మన telangana రాష్ట్ర వ్యాప్తంగా 119 నియోజకవర్గాలు ఉన్నాయి. అందరు కూడా దళిత బంధు, గిరిజన బంధు, బీసీ బంధు, మైనారిటీ బంధు, కొన్ని గ్రామాల పొంటి వెళ్ళి చూసే పల్లెటూర్ల పొంటి ఓసీలు కూడా రెడ్డిలు కూడా చాలా గరీబ్ పరిస్థితులు ఉన్నారు. అందరికీ అందరి కులంలు పెట్టకుండా అందరికీ బంధు ఇచ్చి ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మన విన్నవించుకుంటున్నాము.
బాలాపూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన TPCC chief and Malkajgiri MP Revanth Reddy గారి ఆదేశాల మేరకు దళిత గిరిజన ఆత్మగౌరవ దండోరా ఇంటింటికి పాదయాత్ర కార్యక్రమాన్ని బాలాపూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున బాలాపూర్ గ్రామంలో నిర్వహించడం అయినది. ఈ యొక్క కార్యక్రమానికి మన పెద్దలు అందరూ వచ్చారు. వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ ఏమిటి అంటే, హుజూరాబాద్లో ఈటల రాజేందర్ గారు రాజీనామా చేసినందుకు ఎలక్షన్స్ వచ్చినాయి. అక్కడ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి దళిత బంధు 7 ఏళ్ల నుంచి గుర్తురాని దళితులు ఈ రోజున కేసీఆర్కి గుర్తొచ్చి ఒక 10 లక్షల భిక్షం వేస్తానని చెప్తున్నాడు. అయితే మనం ఏమంటున్నామంటే, దళితులు 7 ఏళ్ల నుంచి మోసపోతున్నారు. ఎవరి వల్ల మోసపోతున్నారు అంటే కేసీఆర్ వల్ల. ఎందుకు మోసపోతున్నారు అంటే, మొట్టమొదట 2014 ఎలక్షన్లలో ఎలక్షన్స్ వచ్చినప్పుడు అప్పుడు ఈ telangana రాష్ట్రంలో దళితులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళ ఓట్లు రావాలంటే మనం సీఎం కావాలి, వీళ్ళని అందరినీ మభ్యపెట్టాలి అంటే ఆ ఓట్లను మనము రాబట్టుకోవాలంటే వాళ్ళకి ఇంత ఏమంటారు, కుక్కకు బొక్కేస్తారు చూడండి, ఆ విధంగా ఒక బొక్క వేసి మీ దళితులనే నేను ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పిండు. అది ఒక ముఖ్యమైన హామీ. దాని తర్వాత ఏమన్నాడు, అందరికీ దళితులకు అందరికీ 3 ఎకరాల భూమి ఇస్తానని చెప్పిండు. ఆ తర్వాత ఏమన్నాడు, అందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తానని చెప్పిండు. ఈ 7 ఏళ్ళ ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ కానీ 3 ఎకరాలు వచ్చిందా, లేకుంటే మా ముఖ్యమంత్రి దళితుడు అయ్యిండా చేయాలనేది ఒక డిమాండ్ అయితే, వాళ్ళు రాజీనామా చేస్తేనే మాకు 10 లక్షలు వస్తాయి అనేది ఒక డిమాండ్. ముఖ్యంగా మేము సబితా ఇంద్రారెడ్డికి ఇదే చెప్తున్నా, అమ్మా నువ్వు అంటే మాకు ఆత్మాభిమానము గౌరవం ఉన్నది, నీ గౌరవాన్ని నువ్వు నిలబెట్టుకోవాలంటే మా దళితులు అందరి, మా అన్నదమ్ములు, మా ఇళ్ళలో ఉన్న అన్నదమ్ములకు అందరికీ 10-10 లక్షలు వస్తే బిజినెస్లు చేసుకొని బతుకుతారు. వాళ్ళందరి మీద నీకు ప్రేమ ఉన్నట్లయితే నువ్వు తప్పకుండా ఈ రోజున రాజీనామా చేసి మా దళితుల పక్షాన ఉంటావా లేకుంటే దొరల పక్షాన ఉంటావా అని ఈ రోజున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు హుజూరాబాద్ల దళితుల 10 లక్షలు అని చెప్పేసి ఒక దళిత బంధువు అని చెప్పేసి పెట్టిన కేసీఆర్ గారు, హుజూరాబాద్ ఒక్కదానికే ముఖ్యమంత్రివా నువ్వు? telangana రాష్ట్రానికి మొత్తానికి ముఖ్యమంత్రివా? telangana రాష్ట్రంలో ఉన్న దళితులు, గిరిజనులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎక్కడ పోవాలి? మరి వీళ్ళందరికీ ఇయ్యవా?
119 కాన్స్టిట్యున్సీలు మొత్తం దళితులు ఉంటారు, ఉండరనేది ఏడ లేదు కదా, ఒక హుజూరాబాద్లో లేరు కదా దళితులు. మరి వీళ్ళందరికీ ఎందుకు ఇస్తలేవండి? అంటే ఏడ ఎలక్షన్ ఉంటే నువ్వు ఆడనే ఇస్తావా? వీళ్ళందరూ దళితులు కానొస్తలేరా నీకు? దళితులు అంటే నీకు అంత లెక్క లేకుండా ఉందా? లేకపోతే హుజూరాబాద్లో ఓట్ల గురించి అని చెప్పేసి దళితులను కొంటున్నావా? ఇది ఎక్కడ న్యాయం అండి నీది? ఇంత అగ్రహానం చేస్తున్నావు. ఈడ అమ్మ సబితమ్మ, నువ్వు రాజీనామా చేస్తే ఈ మా దళితులకు, మా దళిత సోదరులకు, గిరిజన సోదరులకు అందరికీ ఈ దళిత బంధువు వస్తుందండి. నువ్వు చేయమ్మా, ఫస్ట్ తక్షణమే నువ్వు రాజీనామా చేయాలి.
आज का प्रोग्राम करने का रीज़न ये है कि केसीआर साहब सिर्फ दलित को हुजूराबाद में ही 10 लाख रुपए देते बोल रहे हैं, उससे हटके अपने पूरे telangana में कहाँ पर भी नहीं है क्या दलित? हर जगह हर डिस्ट्रिक्ट में है, मगर क्या सबसे ज़्यादा दलित है हुजूराबाद में, इस वजह से हुजूराबाद में ही देते। और अपने केसीआर साहब जो है कुछ काम करने को नहीं है। जब भी इलेक्शन आते, जब म्यूनसिपल इलेक्शन आए, जब हर जगह 10-10 हज़ार रुपये दिए, क्या बोले तो फ्लड के अंदर जिसको मिलना था उसको नहीं मिला। ये भी एक स्कैम है, सिर्फ वोट खाने के लिए, वोट लेने के लिए आगे बढ़ रहे हैं। नो अब हुजूराबाद में इलेक्शन है, 10-10 लाख रुपए दियो, इलेक्शन जीतो, इलेक्शन खलास। वो म्यूनसिपल भी वही चीज़ करे, वही चीज़ जीते, वही चीज़ हो गया। पब्लिक को कोई मदद करना नहीं है, पब्लिक को आगे करना नहीं है, अपना जेब, अपने फैमिली का जेब भरना है बस। और हमारी कांग्रेस पार्टी रेवंत अन्ना आए जब से हर आदमी हर एक को लेकर चलना चाह रहे हैं हम। क्या हिंदू मुस्लिम सिख ईसाई कुछ सेक्युलर पार्टी है। हमारे अन्ना का एक ही चीज़, हर स्टेट में पैसा दे, हर डिस्ट्रिक्ट में पैसा दे रहे हैं, हर जगह प्रोसेस करना है कि 10-10 लाख रुपए देना।
అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఈ దళిత దండోర యాత్ర కార్యక్రమం జరుగుతున్నది. దీనికి గాను ఈరోజు మన బాలాపూర్ గ్రామంలో భారీగా ఈరోజు దళిత ఎస్సీ ఎస్టీ వాడల్లో బీసీలను కూడా కలవడం జరిగింది. ఒకటే విషయం ఏంటంటే ఈరోజు ఆయన హుజురాబాదులో ఎలక్షన్ ఉన్నాయని దళిత బంధు ప్రకటించిండు. అక్కడ కూడా దళిత బంధు ప్రకటించి ఏమంటుండంటే ఒక 3 లక్షలు 4 లక్షలు ఉండి స్లాబ్ 60 గజాల స్లాబ్ వేసుకున్న వాళ్ళు కూడా నేను మీకు ఇయ్యను అని చెప్తున్నాడు. ఒకటి గ్రహించాలి ఏంటంటే చాలా మోసపూరితమైన హామీలు ఇస్తున్నాడు. కాబట్టి సరే నువ్వు 10 లక్షలు ఇస్తే సంతోషం, నువ్వు ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి ఇచ్చి ఇది telangana రాష్ట్రంలో ఉన్న ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి గ్రామాల్లో ఉన్న దళిత ఎస్సీ ఎస్టీలకు మరియు కాంగ్రెస్ పార్టీ బీసీలో ఉన్న గరీబులు ఉన్నారు బీసీలలో కూడా వాళ్ళు కూడా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఈరోజు ఏదైతే కార్యక్రమం దళిత గిరిజన దండోరా కార్యక్రమం బాలాపూర్ గ్రామంలో దళిత వాడల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా పిసిసి అధ్యక్షులు భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా జరపాలని నిర్ణయించారు. అందులో భాగంగా ఈరోజు ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది. దళితులను కేసీఆర్ ఏ విధంగా మోసం చేస్తున్నాడు? 3 ఎకరాల భూమి, 12% రిజర్వేషన్ ముఖ్యమంత్రి చేస్తానన్నాడు. ఏడేళ్ళేంది ఏ ఒక్క హామీ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వచ్చిన హుజూరాబాద్లో మళ్ళీ గెలవాలి, ఎలాగూ రాజేంద్రను ఓడించాలి అని ఒకే ఒక్క ఉద్దేశంతో 10 లక్షలు ప్రతి కుటుంబానికి దళితులకు గిరిజనులకు ఇస్తా అంటున్నాడు. ఇస్తా అని దానికి ఎన్నో నిబంధనలు, ఎవరికి తెలియదు ఆ నిబంధనలు. ఇల్లు ఉంటే, ఒక మోటార్ సైకిల్ ఉంటే, కారు ఉంటే, ఇంకేదో ప్రతి దానికి అడ్డం పెట్టి ఎవరికి ఇస్తలేడు. ఏదో ఇస్తున్నా ఇస్తాను పబ్లిసిటీ. మేమేమంటున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున హుజురాబాద్లోనే కాదు, రాష్ట్ర మొత్తంలో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి స్ట్రీట్లో ఉన్నారు దళితులు, హరిజనులు, గిరిజనులు అందరు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా 10 లక్షలు ఇవ్వాలి. వారి తరఫున మా రేవంత్ రెడ్డి, పిసిసి revanth reddy గారు వారి పిలుపు మేరకు మేము అందరం పోరాడుతున్నాం. ఏంటంటే ప్రతి కుటుంబానికి హరిజన గిరిజనులకు ఇవ్వండి, మిగతా కులాల గరీబులందరూ కూడా 10 లక్షలు ఇవ్వండి. వాళ్ళ జీవనోపాధికి, వాళ్ళు బాగుపడడానికి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుపడడానికి అందరికీ 10 లక్షలు ఇవ్వాలి.